ఈ రోజు నాలుగు బండ్లు ఒకటే మిల్లుకి పోతానమ్మా. మన బండి, మా బండి, ఇంకోటి న్యూహాలాండ్ బండి, ఇంకోటి కుబోటా బండి. కుబోటా బండి మాత్రం అన్లోడ్ చేసుకుని వచ్చిండు మొత్తానికి. పొద్దున్నే పోదాం అనుకున్నా కానీ ఇక మనకి కొంచెం పొలం కాడ పని ఉండే, అందుకే ఇక వీలు కాలే. ఇది అదే మా మిల్లు, శ్రీదేవి మిల్లు. ఈ మిల్లు లోపలికి వచ్చే వరకు మాత్రం మామైతే కాంట వేసుకుని ఇక్కడ ఆల్రెడీ పాయింట్ మీద పెట్టిండు. పాయింట్ మీద పెట్టే వరకు ఇక్కడ ఘోరంగా పొక్కలున్నాయి మా బండిని మాత్రం ఘోరంగా కొంచెం అయితే ఇగో డబ్బా పడుతుంది, ముంగట పొక్కలున్నాయి. మొత్తం బండి మొత్తం డబ్బా పడేటట్టే ఉన్నాయి మా ఇక్కడ సిచ్యువేషన్ మాత్రం. ఇక అటో ఇటో చేసి అయితే వెనకైతే పెడతాండు. మళ్ళీ పడితే మళ్ళీ మనకే మా పెద్ద పంచాయతీ అవుతుంది తెలుసా. మళ్ళీ బత్త సొప్పున అని ఇంత తీసుకుంటారు. మొత్తానికి ఇది అయితే అయిపోయిన వాళ్ళు ఇంకోటి ఏంటంటే మన బీహార్ వాళ్ళతో పెద్ద పంచాయతీ అవుతుంది. కొంచెం అంత జాకిలే పట్టమంటారు, కొంచెం వాళ్ళ సేఫ్ చూసుకుంటారు. కానీ ఇక్కడ జాక్ పైప్ మన మన మామది కొంచెం లీక్ అయింది. మళ్ళీ మామ ఎందుకు టెన్షన్ పడతాడు అంటే అది ప్రెషర్కి పడుతా అట్లా టెన్షన్ పడతాడు. మొత్తానికి అయితే వీళ్ళు జాక్ అయితే లేపిండు. మన బండి అయితే పెట్టినాం మామ. మనది ఫోర్ వీల్ కాబట్టి ఇక నేను కొంచెం ఫోర్ వీల్ గేరేసి వెనకకైతే పెట్టినా, కొంచెం మెల్లమెల్లగా ఉంటానమ్మా. మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది.